నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. గుమగుమలాడే చికెన్ ఫ్రైని చాలా సాఫ్ట్గా మెత్తగా ఇలా ఈ విధంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా దానికోసము ఒక పాన్ తీసుకొని ఒక గంట నూనె వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఈ విధంగా ముందుగానే పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకున్న చికెన్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను కలిపి. దీన్ని ఇలా వేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని, అంటే ఇంతకుముందు కలిపి పెట్టడానికి వేసిన ఉప్పు చాలా తక్కువ వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఈ విధంగా మొత్తాన్ని కలుపుకోవాలి. మీలో ఎవరికైనా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇలా ముందలే కలపటం వల్ల ఉప్పు పసుపు ముక్క బాగా మెత్తగా ఉడుకుతుందనమాట. అందువల్ల ముందుగానే ఉప్పు పసుపు కలిపి పెట్టాను. ముందుగా మనం కలిపిన ఉప్పు పసుపు సరిపోయినంత కాకుండా కొంచెమే ముక్క మెత్తబెట్టడానికి కలిపాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేసాను. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కలిపేసి మూత పెట్టేస్తాను కొంచెం సేపు. ఇలా ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూసారుగా ఎలా నీళ్ళు వచ్చినాయో. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలను ఇలా మొత్తాన్ని చల్లేసుకొని మళ్ళీ వీటిని కూడా మొత్తం ముక్కల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిపోయేదాకా కలుపుకుంటే ఈ ఉల్లిపాయల్లో కూడా కొన్ని నీళ్ళు ఊరుతాయి. ఆ ఉల్లిపాయల్లో నుంచి ఈ చికెన్లో నుంచి వచ్చే నీళ్ళు ఏవైతే ఉంటాయో ఇప్పటికే ముందర కలిపి పెట్టడం వల్ల చాలా మెత్తగా అయిపోయింది. మళ్ళీ ఇవన్నీ ఈ నీళ్ళన్నీ బయటకు వచ్చి ఉడికేటప్పటికి ఇంకా బాగా మెత్తగా వచ్చింది అనమాట. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాలు ఆగి చూస్తాను. చూసారా ఏ విధంగా నీళ్ళు వచ్చినాయో. ఇంకా వస్తాయి. ఇంకా కొంచెం సేపు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూద్దాము. ఇదిగో ఇప్పుడు ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూస్తే చూడండి ఎలా వచ్చినాయో. అసలు మామూలు మనం ఎన్నో నీళ్ళు పోసినట్టుగా దానిలో నీళ్ళు వస్తాయి అన్నమాట. కానీ నీళ్ళు ఒక్క చుక్క కూడా వేయలేదు. ఇలా వస్తాయి. ఆ చికెన్లో ఆ ఉల్లిపాయల్లో సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ నీరు మొత్తం ఇంకిపోయేదాకా ఇలాగే మూత పెట్టే చేయాలి, నీరంతా ఇంకిపోయేదాకా. మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసి ఆ నీరంతా ఇంకిపోయేదాకా ఉంచేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎంతవరకు ఇంకిపోయినాయో, ముక్క ఎంతవరకు మెత్తబడిందో. ఇదిగో చూసారా ఎలా వచ్చిందో ముక్క. ఈ నీళ్ళన్నీ శుభ్రంగా ఇంకిపోవాలన్నమాట. చూడండి ఎలా ఉడుకుతూ ఉందో మూతలో నుంచి చూస్తూ ఉంటే ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరకాయలు, కరివేపాకు ఈ దశలో ఉన్నప్పుడు వేసేసేయాలి. అవి కూడా కొంచెం ఉడకబడతాయి. ఇదిగో ఈ విధంగా ఇలా ఉడకబట్టిన తర్వాత వాటిని ఒకసారి ఇలా కలిపేసుకుంటే వాటిల్లో ఉన్న కారము ఈ ముక్కలకి శుభ్రంగా పట్టిద్ది అనమాట. మనం ఫస్ట్ కారం ఏమీ వేయలేదు కదా, ఉప్పు వేసాము. ఈ పచ్చిమిరకాయల కారం కూడా పట్టిద్ది. కానీ ఈ పచ్చిమిరకాయల కారం ఏమీ సరిపోదు, మళ్ళీ మనం వేయాలి. చూసారా ముక్క తిప్పుతుంటేనే ఎలా ఇరుగుతుందో. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. నీరంతా చూడండి ఎలా ఇంకిపోయిందో. ఇంకా కొంచెం ఇంకాలి. చూసారా? ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూద్దాము. ఇప్పుడు నూనె మాత్రమే మిగిలింది. మనం వేసిన ఏ నూనె అయితే ఉందో ఆ నూనె మాత్రమే మిగిలింది అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి ముద్దను వేయాలి. ఇలా అల్లం వెల్లుల్లి ముద్దను వేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా ఈ ముక్కలకి ప్రతి ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడా కూడా ఒక్క చుక్క కూడా నీరు లేదు, గమనించండి. ఎందుకంటే మీరు చేసేటప్పుడు కూడా నీరంతా ఇంకిపోయిన తర్వాతే అల్లం వెల్లుల్లి వేయాలి, అందుకోసం చెప్తున్నాను అనమాట. ఇలా ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. శుభ్రంగా ముక్క ముక్కకి బాగా పట్టాలన్నమాట. ఇది కలిపిన తర్వాత కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ అల్లంలో పచ్చి వాసన అనేది పోయేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఇక్కడ నుంచి మాత్రం అస్సలు మూత పెట్టకూడదు. ఎందుకంటే ఇక్కడ నుంచి మూత పెడితే మూతలో నుంచి పైనుంచి కొన్ని కొన్ని చుక్కలు పడుతుంటాయి, ఆవిరి చుక్కలు. ఆ నీటి చెమ్మ అనేది ఇంకా పడకూడదు అనమాట. ఇక్కడ నుంచి పూర్తిగా ఫ్రై అవుతూనే ఉండాలి. ఇప్పుడు దాకా ఉడుకుతూ ఫ్రై అవుతూ వచ్చింది. ఇక్కడి నుంచి ఇంకా పూర్తిగా ఫ్రై అవుతూనే ఉండాలన్నమాట. అంతేగాని మూత పెట్టకూడదు. మూత పెడితే ఆవిరి చుక్కలు పడతాయి అన్నమాట. అందుకని మూత తీసేయాలి. దగ్గరుండి ఇలా పొద్దుగూకులు కలుపుకుంటూనే ఉండాలి. అయితే ఈ విధంగా చూపించిన విధంగా కలపండి, ఎందుకంటే అడుగు నుంచి పైకి లేపాలి. ముక్క బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంది కదా ఇప్పుడు దాకా, అంటే ఉడుకుతూ వేగింది కాబట్టి బాగా మెత్తగా అయిపోయి ఉంటుంది. అందువల్ల మనం ఎలాగంటే అలాగ తిప్పితే ముక్క ముక్కలాగా ఉండదన్నమాట, సన్నటి ముక్కలు అయిపోయిద్ది. అందుకే అలా కాకుండా ఉండాలంటే ఇలా అడుగు నుంచి ఏ విధంగా నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అడుగు నుంచి ఆ విధంగా కొంచెం ఆలస్యం అయినా కానీ సిమ్లో పెట్టేసుకొని ఇలా తిప్పుకోవాలన్నమాట. చూపిస్తాను. ఇదిగో ఈ ముక్క ఇలాగే ఉండాలన్నమాట. చూసారా, ఈ ముక్కలు ముక్క ముక్కలాగే ఉండాలి. అది మనం తిప్పేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఇంకా మనం కారం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముందు మనం పచ్చిమిరపకాయలు తక్కువ వేసాం కదా, దానిలో కారం సరిపోదు. మళ్ళీ కొంచెం కారం వేసుకోవాలి రెండు స్పూన్లు. ఈ విధంగా కారం వేసిన తర్వాత మళ్ళీ ఈ కారాన్ని కూడా ముక్కలన్నిటికీ పట్టించేలాగా తిప్పుకోవాలి ఇంకొకసారి. జీడిపప్పు వేయొచ్చు కానీ నేను ముందే వేస్తే చికెన్లో వచ్చిన నీళ్ళతో పాటు ఉడికి మెత్తగా అయిపోతాయి. అలా మెత్తగా ఉంటే బాగుండవు జీడిపప్పు. అందుకని వాటిని నేను వేరే స్టవ్ మీద కొంచెం జీడిపప్పు నెయ్యి వేసి వేపాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వీటిని కూడా వాటన్నిటిని ఇప్పుడు వేస్తాను అనమాట. ఈ మొత్తం ఇంకా దించుతాను అనగా వేస్తాను. ఇదిగో ఇప్పుడు వేస్తున్నాను అనమాట ఈ మూడింటిని. ఇప్పుడు వేసి వీటి ఈ మూడింటిని కూడా బాగా శుభ్రంగా కలిపితే ఈ జీడిపప్పు అనేది మనం తినేటప్పుడు కొంచెం పలుకుగా గట్టిగా బాగుంటుంది అనమాట. అది నెయ్యిలో వేపాం కాబట్టి అట్లా వేసుకోవాలి. కొంతమంది ఏమవుతుందంటే ముందే వేస్తారు. నేను నాకెందుకు ముందే వేయటం ఇష్టం ఉండదు, తర్వాత వేరేగా వేపి కలుపుకోవడమే నాకు ఇష్టం అనమాట. ఇంతేనండి.